క్రీస్తునందు ప్రియమైన వారలారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 25, 26 వచనాలు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 25, 26 వచనాలు. మరియు ఇట్టి నమ్మకము కలిగి నేను మరలా మీతో కలిసి ఉండుట చేత నన్ను గూర్చి క్రీస్తు యేసునందు మీకున్న అతిశయము అధికమగునట్లు మీరు విశ్వాసమునందు అభివృద్ధియు ఆనందమును పొందు నిమిత్తము నేను జీవించి మీ అందరితో కూడా కలిసి ఉందునని నాకు తెలియను. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన లేఖన భాగంను పరిశీలన చేసుకుంటే నిన్నటి దినాన మనము మాట్లాడుకున్న విషయం ఏమంటే, అనగా 24వ వచనంలో శరీరంతో నిలిచి ఉండుట మిమ్మును బట్టి అవసరము అన్న మాటను మనం మాట్లాడుకున్నాం. 25, 26 వచనాల్లో ఎందుకు శరీరమును బట్టి వారితో ఉండాలని పౌలు అనుకుంటున్నాడో అన్నదాన్ని మనం చూడొచ్చు. పౌలుకి ఈ లోకాన్ని విడిచి ప్రభుతో ఉండటం ఇష్టం, అది మేలు అంటున్నాడు. అయితే మీతో ఉండుట మరి ప్రయోజనము. ఎందుకు ప్రయోజనము? ఇదిగో దాని గురించిన వివరణ పౌలు భక్తుడు ప్రస్తావన చేస్తున్నాడు. ఏంటిదంట ప్రయోజనము? నన్ను గూర్చి క్రీస్తు యేసునందు మీకున్న అతిశయము అధికమగునట్లు మీరు విశ్వాసమునందు అభివృద్ధియు ఆనందమును పొందు నిమిత్తము అన్నాడు. అంటే పౌలు వారితో ఉండటం వలన పౌలు ద్వారా క్రీస్తు జరిగిస్తున్న క్రియలను బట్టి మీరు ఇంకా అతిశయపడునట్లు నేను మీతో ఉండుట మంచిది అన్నది పౌలు యొక్క ఉద్దేశం. అంటే ఫిలిప్పీ సంఘము పౌలు ద్వారా క్రీస్తు జరిగిస్తున్న క్రియలను బట్టి ఇంకా అతిశయించాలి అన్నది పౌలు యొక్క ఉద్దేశం.
ఉదాహరణకి నేనే చూస్తే నా ద్వారా ప్రభు కొన్ని కార్యాలు సంఘంలో జరిగిస్తుంటే దాన్ని బట్టి సంఘము దేవుణ్ణి ఇంకా కీర్తిస్తూ ఆయన విషయంలో ఇంకా గర్వించటం అన్నది ఉంది కదా. దాన్ని పౌలు ఏమంటున్నాడంటే, నేను ఉండి నా ద్వారా ప్రభువు ఇంకొన్ని కార్యములు మీ సంఘంలో జరిగించటం ద్వారా ప్రభువు మిమ్మును బట్టి ప్రభువు, ప్రభువుని బట్టి మీరు అతిశయపడతారు అన్న ఒక కారణం. అంటే సింపుల్గా అర్థం చేసుకోవాలి అని అంటే, పౌలు జరిగిస్తున్న కార్యములు ప్రభు ద్వారానే జరుగుతున్నాయని ఫిలిప్పీ సంఘము గుర్తించాలి. తమను అంటే క్రీస్తును తమ దేవుడుగా కలిగి ఉన్నందుకు వారు ఇంకా అతిశయపడేలాగా నేను మీ మధ్య ఉండటం మంచిది అంటాడు పౌలు. అర్థమైంది అనుకుంటున్నాను. రెండవ ఆలోచన ఏంటంటే, మీరు విశ్వాసమునందు అభివృద్ధియు ఆనందమును పొందు నిమిత్తము. మరొక కారణం ఏంటనంటే, ఫిలిప్పీ సంఘం యొక్క విశ్వాసము మరియు ఆనందము అభివృద్ధి చెందులాగున నేను మీ మధ్య ఉండటము నాకు మంచిది అని తోస్తుంది అంటున్నాడు. అంటే పౌలు ఉండుట ద్వారా ఫిలిప్పీ సంఘానికి మరికొద్దిగా విశ్వాసములో అభివృద్ధి పొందే అవకాశం ఉంటుంది. నిజమే, పౌలుతో పోల్చుకుంటే మిగతా వారితో ఉండే కన్నా పౌలుతో ఉండటం వలన సంఘానికి క్షేమం. ఎందుకంటే పౌలు యొక్క బోధ, పౌలు యొక్క అనుభవాలు మిగతా అపోస్తులతో పోల్చుకుంటే గొప్పవే. పౌలు యొక్క వాక్చాతుర్యము, పౌలు యొక్క బోధన విధానము, పౌలు క్రీస్తుని తెలుసుకోవటం, క్రీస్తుని తెలుసుకొని వివరించే విధానము మిగతా అపోస్తులతో పోల్చుకుంటే కాస్త గొప్పదే. అందుకే పౌలు వారి మధ్య ఉండుట వారి విశ్వాసానికి క్షేమం, అది అభివృద్ధి పొందుతుంది. అంత మాత్రమే కాదు, వారి ఆనందము కూడా అభివృద్ధి పొందుతుంది, అధికమవుతుంది అన్నది పౌలు యొక్క ఉద్దేశం. సో పౌలుకి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలన్నది ప్రధానమైన కోరిక. అయితే వారి మధ్య ఉండటానికి పౌలు ఇష్టపడుతున్నాడు. ఎందుకు ఇష్టపడుతున్నాడు? ఒకటి, పౌలు ద్వారా సంఘములో క్రీస్తు జరిగిస్తున్న కార్యాన్ని చూసి ఫిలిప్పీ సంఘము అతిశయపడాలని.
రెండు, పౌలు ఉండటం ద్వారా ఫిలిప్పీ సంఘం యొక్క విశ్వాసము మరియు వారి యొక్క ఆనందము అభివృద్ధి పొందుతుంది అన్నది కూడా పౌలు గ్రహించి వారి మధ్య ఉండటానికి ఇష్టపడుతున్నట్టుగా మనం చూస్తాం. పౌలు నిజంగా ఫిలిప్పీ సంఘంతో ఉండటం అవసరమండి. పౌలు ఫిలిప్పీ సంఘంతో ఉండటం అవసరమే. ఎందుకంటే ఫిలిప్పీ సంఘము అంత ప్రమాదకరమైన సంఘము కాదు, కానీ ఫిలిప్పీ సంఘంలో కొన్ని అవసరతలు ఉన్నాయి. అవి పౌలు అడ్రస్ చేయాలి. వాటిని ఈ పత్రికలో కాస్త వివరించాడు కూడా. 2వ అధ్యాయము మొదటి 8 వచనాలు చూస్తే వారికి ఉన్న ప్రేమ, ఆ సాత్వికం, ఇవి అంటే వాటిలన్నిటితో పాటు వారు కాస్త మానవీయ దృక్పథం కలిగి ఉండాలి అని కూడా తెలుస్తుంది. అందుకే 2వ అధ్యాయం మొదటి 8 వచనంలో వాటిని మెన్షన్ చేస్తాడు. వారు కాస్త మానవీయ దృక్పథం కలిగి ఉండాలి, తగ్గి ఉండాలి, తగ్గించుకోవాలి కొద్దిగా అన్నది చెప్తాడు. పౌలు వారి మధ్య ఉంటే ఇంకొద్దిగా ఎక్కువ నేర్చుకోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే 3వ అధ్యాయం 2వ వచనంలో వారి మధ్య ఉన్న అబద్ధ బోధకుల గురించి ప్రస్తావిస్తాడు. పౌలు కొద్ది కాలం ఎక్కువ ఉంటే ఆ అబద్ధ బోధకుల్ని హ్యాండిల్ చేయటానికి పౌలుకు ఉపయోగపడుతుంది. అలాగే 3వ అధ్యాయం 17, 18 వచనాల్లో సిలువకు శత్రువుల గురించి మాట్లాడతాడు. పౌలు వారితో కొంతకాలం ఉంటే ఆ సిలువకు శత్రువులైన వారిని కాస్త హ్యాండిల్ చేయటానికి ఉపయోగపడుతున్నట్టుగా మనం చూస్తాం. అలాగే 4వ అధ్యాయము 6వ వచనాన్ని చూస్తే సంఘంలో కాస్త టెన్షన్ పడేవారు, చింత పడేవారు ఉన్నట్టుగా గమనిస్తాడు. సో పౌలు కాస్త వారితో ఉంటే వారి యొక్క యాంగ్జైటీని, వారి యొక్క చింతను తీసివేయటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే 4వ అధ్యాయము 8వ వచనాన్ని గమనిస్తే ఏది యోగ్యమైనదో, ఏది మెప్పైనదో, ఏది సత్యమైనదో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి యందు ధ్యానముంచుకొనుడి అని అంటాడు. పౌలు గాని వారితో ఉంటే ఇంకొద్దిగా వీటి విషయంలో వారు కాస్త ఎక్కువగా తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది అన్న ఉద్దేశం. సో ఈ ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21 నుంచి 26 వరకు చూస్తే పౌలు రెండిట్లను ప్రధానంగా మాట్లాడతాడు. ఒకటి, నేను వెళ్ళిపోవటం మంచిది. రెండు, మీ మధ్య ఉండుట ఇంకా మంచిదైతే మీ మధ్య ఉంటా.
ఒకటేమో, నాకు అసలు ఈ లోకంలో ఉండాలని లేదు, ప్రభుతో ఉండాలని కోరుకుంది. అయితే మీ క్షేమం కొరకు నేను ఉండాలనుకుంటే ఖచ్చితంగా ఉంటా. మీ క్షేమం ఏంటి అని అంటే ఇక్కడ చెప్తున్నాడు. ఒకటి, నేను ఉండుట వలన మీరు ప్రభువును బట్టి ఇంకా అతిశయిస్తారు. ఎందుకంటే నా ద్వారా జరిగిస్తున్న కార్యములు బట్టి మీరు ప్రభువును స్తుతిస్తారు, మహిమపరుస్తారు. ఇంకా ప్రభువును దేవుడిగా కలిగి ఉన్నందుకు మీరు అతిశయపడతారు. ఒకటి. రెండు, నన్ను బట్టి మీ విశ్వాసము అధికమవుతుంది నేను ఉండటం వలన. అలాగే మీ సంతోషము కూడా ఎక్కువ అవుతుంది నేను మీతో ఉండటం వలన అని పౌలు భావించి మీతో కలిసి ఉండుట నేను ఉంటాను అని నాకు తెలుస్తుంది అన్నాడు. ఇక్కడ దేవుడు ఆయనకి రెవల్యూషన్ ఏమి ఇవ్వల, పౌలుకు అనిపించింది. అందుకే దేవుడే కానీ ఇచ్చుంటే పైన నేను ఈ రెండింటి మధ్య ఇరికించబడుతున్నాను అనడం. కన్ఫ్యూజన్లో ఉన్న చివరిలో తనకు అనిపించింది ఒక మాట చెప్పాడు. ఏంటిదనంటే, మీతో ఉండటం నాకు ఎందుకో మంచిది అనిపిస్తుంది, ఉంటానని నేను అనుకుంటున్నా, కానీ కన్ఫామ్ కాదు అన్న ఆలోచనలో కూడా పౌలు అన్నాడు. బట్ స్టిల్ పౌలు వారితో ఉండటం ఫిలిప్పీ సంఘానికి క్షేమము. పౌలు చనిపోవట కన్నా సంఘముతో ఉండుట క్షేమము అన్న ఉద్దేశాన్ని పౌలు ఇక్కడ వ్యక్తపరిచినట్టుగా మనం చూస్తాం. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.